Hi hello friends, welcome to my channel B B channel. Hi friends, how are you? అందరూ బాగున్నారా? ఇవాళ నేను రామ్ టేక్ అనే రాముడి మందిరం గురించి మీకు షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. ఇదిగోండి, ఇదే రామ్ టేక్, దీని ఎంట్రీ గేట్ ఇదండి. ఈ విధంగా లోపలికి వెళ్ళాలి. ఇది గేట్లోంచి ఇదిగోండి లోపలికి వెళ్తున్నాం. ఇది యాక్చువల్గా నాగ్పూర్లో ఉందండి, మహారాష్ట్ర నాగ్పూర్లోని. నాగ్పూర్ నుంచి ఫార్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది ఇది. ఈ రామ్టేక్ అనేది శ్రీరాముడిది వనవాసం చేసేటప్పుడు ఈ ప్లేస్లో ఉన్నాడు కాబట్టి ఇది చాలా ఫేమస్ అయింది. ఇది రామ్టేక్ టెంపుల్ లోపల ఉన్న లంగూర్ అండి. అంటే కోతులు ఇక్కడ చూడండి ఎలా ఉన్నాయో. మనం ఏదైనా ప్రసాదం కొనేసి పట్టుకెళ్తాం కదండి, ఆ ప్రసాదం ఇచ్చేయమనేసి అడుగుతున్నాయి. అందులో శనగలు కొబ్బరికాయలు ఉంటాయి కదా, అవి కావాలని అడుగుతున్నాయి. కానీ ఏమీ చేయవండి, నో ప్రాబ్లం, అసలు ఏమీ అనవు ఇవి. చాలా చక్కగా ఉంటాయి, భయపడాల్సిన పనే ఉండదు. దీన్ని రామగిరి అని కూడా ఈ టెంపుల్ని పిలుస్తారండి. కవి కాళిదాసు కూడా ఇక్కడే ఉండి తన మేఘదూత అనే కావ్యాన్ని రాశాడని కూడా ఇక్కడ చెప్తూ ఉంటారు. ఈ టెంపుల్ అనేది ఎయిటీన్త్ సెంచరీలో ఇక్కడ బిల్డ్ చేశారంట మరాఠా వాళ్ళు. చూడండి, ఇక్కడ చిన్న నంది అండ్ శివుడిది లింగం కూడా ఉంది, ఎంత క్యూట్గా ఉన్నాయో. అండ్ ఈ టెంపుల్ని అసలు రఘేజీ భోస్లే అనే ఆయన దీన్ని బిల్డ్ చేశారంట. ఇది యాక్చువల్గా చెప్పాను కదండి, నాగ్పూర్ నుంచి ఫార్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉందండి. నాగ్పూర్లో ఉన్న అతి ఓల్డెస్ట్ పురాణంగా కట్టినటువంటి ఆలయాల్లో ఇది ఒకటండి, ఫేమస్ టెంపుల్. రామ్టేక్ ఆలయం గురించి ఇంకా మనం చెప్పాలంటే ఇదిగోండి, ఈ విధంగా ఎంట్రీ అవ్వి లోపలికి వెళ్ళాలి. ఇది రాముడికి సంబంధించింది ఏంటంటే రామాయణ కథనాల్లో భాగంగా రాముడు తన వనవాస సమయంలో ఈ ప్రాంతంలో ఉన్నాడని, అందుకే ఈ ప్రాంతాన్ని రామగిరి అని కూడా పిలుస్తారని చెప్తూ ఉంటారండి. రాముడు ఆజ్ఞ మేరకు రాక్షసుల్ని సంహరించిన ప్రదేశం కావడంతో దీనికి రామ్ టేక్ అంటే రాముని ప్రమాణం అని పేరు వచ్చిందని చెప్తూ ఉంటారండి. నెక్స్ట్ ఇంకా ఇంకో స్టోరీ ఏంటంటే కాళిదాస్తో కూడా ఈ టెంపుల్కి రిలేషన్ ఉందంట. ప్రఖ్యాత సాంస్కృతిక కవి కాళిదాసు తన మేఘదూత కావ్యాన్ని ఈ రామ్ టేక్ ప్లేస్లోనే కూర్చొని ఆయన ఇక్కడ రాశారంటండి. అది కూడా ఇక్కడ చెప్తూ ఉంటారు. ఇదిగోండి, టెంపుల్లోకి వెళ్ళడానికి ఇది రాస్తాయండి త్రోవ. ఈ విధంగా టెంపుల్లోకి వెళ్ళాలి. లంగూరు చూడండి ఎంత క్యూట్గా ఆడుకుంటున్నాయో. నెక్స్ట్ ఇంకా ఈ టెంపుల్లోని ఇంకా చాలా రకమైన లేక్స్ ఉన్నాయి రామ్ ఇందులోని. ఇంకా చిన్న చిన్న టెంపుల్స్ కూడా ఉన్నాయండి. ఇక్కడ లక్ష్మణ్ టెంపుల్ ఉంది, రాముడు టెంపుల్ ఉంది, శాంతినాథ్ అస్తిత్వ క్షేత్ర అని కూడా ఉంది, అండ్ కపూర్ బావ్లీ అని ఉంది, కిన్సీ లేక్ ఉంది ఈ రామ్ టెంపుల్లోని. అదిగోండి కనిపిస్తుంది కదా, అదంతా పెద్ద లేక్ అండి. అండ్ సుర్ రివర్ అంటారు దీన్ని. అండ్ ఇక్కడ రామ్ టేక్ ధామ్ ఉంది, అండ్ కాంతి కావేరి అని చెప్పి ఒక ధామ్ కూడా ఇక్కడ ఉంది. ఇది లోపల మొత్తం టెంపుల్స్ అండి, చాలా టెంపుల్స్, చిన్న చిన్న టెంపుల్స్ అయితే చాలా ఉన్నాయి ఇక్కడ. ఈ కనిపిస్తున్నవన్నీ కూడా టెంపుల్స్ ఏనండి.
ప్రజెంట్ ఈ టెంపుల్ అనేది ఎయిటీన్త్ సెంచరీలోని నాగ్పూర్కి చెందిన మరాఠా వాళ్ళైతే రఘూజీ భోస్లే గారు దీన్ని యాక్చువల్గా బిల్డ్ చేశారండి. ఇంకా దీని గురించి చెప్పాలంటే పర్యాటక ప్లేస్గా మహారాష్ట్ర గవర్నమెంట్ పర్యాటక వాళ్ళేమో రామ్ టేక్ని పేరిట దీన్ని ప్రాచుర్యం పొందించడానికి అని చెప్పేసి ట్రై చేస్తున్నారంట. వెళ్తుంది నేనేనండి. ఇంకా ఇందులో ఏమున్నాయంటే దీనిలోని రామ్టేక్లోని కపూరి బౌలి అనే పురాతన అద్భుతమైన నిర్మాణ శైలి కడిగి కూడా ఉందండి ఇక్కడ. ఈ ఆలయ ప్రయా ప్రమాణం ప్రకారం ఈ ఆలయాన్ని నాగ్పూర్ నుంచి చెప్పాను కదా, ఫార్టీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఇది ఉంది. అండ్ పౌరాణిక స్టోరీ ప్రకారం చెప్పాలంటే ఇది ఒక చిన్న కొండపైన ఎస్ కొండ ఎక్కి మెట్లెక్కే మేము పైకి వెళ్ళాం. ఒక చిన్న కొండపైన ఈ టెంపుల్ అనేది బిల్డ్ చేయబడి ఉందండి. అందుకే దీన్ని గడ్ అని అంటారు, ఎందుకంటే కొండపైన ఉంది కాబట్టి. బ్యూటిఫుల్గా ఉందండి ఇక్కడ వెదర్ చూసారా ఎంత గాలేస్తుందో. ఒక టూంబ్ ఉంది, దాని మీదకి వెళ్ళి ఇదిగోండి ఇది షూట్ చేసాం. ఆ టూంబ్ పైన చూడండి ఎంత గాలి వస్తుందో, ఫుల్ క్లౌడీగా ఉంది. కొంచెం సేపు అయినప్పటికైతే భలే వర్షం పడిందండి ఇక్కడ. వెదర్ చూడండి ఎంత పీస్ఫుల్గా ఉంది, beautiful location and beautiful weather. ఇక్కడ ఆర్కిటెక్చర్ చూడండి ఎంత అందంగా ఉందో, చాలా చాలా బాగుందండి అసలు టెంపుల్ మాత్రం. అంటే నాగ్పూర్ వస్తే చూడవలసిన ప్లేసెస్లో ఇది కూడా బెస్ట్ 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 ప్లేస్ అనమాట. డెఫినెట్గా వచ్చి చూడండి. ఇంత పురాతన టెంపుల్స్ అనేవి మనం మిస్ అవ్వకూడదు, చూడాల్సిందేని. చిన్న చిన్న షాప్స్ కూడా ఉన్నాయండి ఇక్కడ బయట. వెదర్ చూడండి, అసలే చినుకులు స్టార్ట్ అయిపోయి చాలా పెద్ద వర్షం పడ్డది. ఇది మొత్తం సిటీ కనిపిస్తుంది అనమాట ఇక్కడ మనకి. Beautiful beautiful weather and beautiful location అండి. నేచర్ ఎంత బాగుందో, ఆర్కిటెక్చర్ ఎంత బాగుందో చూడండి. మనసుకి ఎంతో శాంతిగా ఉందన్నమాట ఇక్కడికి వచ్చిన తర్వాత. చాలా బాగుంది. మేమైతే చాలా ఎంజాయ్ చేసామండి ఇక్కడికి వచ్చి, చాలా చాలా బాగుంది. మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చిందంటే ఎప్పుడైనా నాగ్పూర్ వైపు వచ్చారంటే డెఫినెట్గా చూడండి, డెఫినెట్గా విజిట్ చేయండి. అంతేనండి, ఇంకా రిటర్న్ వెళ్ళిపోతున్నాను. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Like, share and subscribe. Thank you friends.